జాతీయ వ్యాయామ దినోత్సవం సందర్భంగా సిరిసిల్ల జిల్లా ఐఎంఏ ఆధ్వర్యంలో vemulawada 2వ బైపాస్ రోడ్లోని వ్యాయామ సెంటర్లో వ్యాయామం చేశారు. ఈ సందర్భంగా ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ నాగమల్ల శ్రీనివాసు వ్యాయామం వల్ల ఆరోగ్యం బాగుంటుందని, గుండె జబ్బులు, షుగర్తో పాటు ఇతర వ్యాధులు రాకుండా వ్యాయామం కాపాడుతుందని అన్నారు. ప్రతి వ్యక్తి తన దినచర్యలో భాగంగా వ్యాయామం చేయాలని కోరారు. డాక్టర్ నాగమల్ల పద్మలత మాట్లాడుతూ పిల్లల్లో వ్యాయామం వల్ల జ్ఞాపకశక్తి పెరగడంతో పాటు ఎదుగుదల బాగుంటుందని, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు తమ పిల్లలకు వ్యాయామం పట్ల అవగాహన కల్పించాలని కోరారు. గర్భిణీ స్త్రీలు వ్యాయామం చేయడం వల్ల నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ ఉపాధ్యక్షులు doctor Chikoti Santosh Kumar, doctor Anand Reddy, doctor Santosh, Anitha, Deepti, Varsha, Namala Pradeep, doctor Rajender, Santosh తదితరులు పాల్గొన్నారు.
ఫ్లెక్స్ పడేటట్టు స్వామి గిట్టు ఉంటే ఫ్లెక్స్.
అసలు ఈ ఎక్సర్సైజ్ అనేది మనం ఎందుకు చేయాలంటే అసలు ఫస్ట్ హెల్త్ అంటే ఏంటనేది మనకు తెలియాలి. హెల్త్ అంటే హెల్త్ డెఫినేషన్ ప్రకారంగా health is a state of physical, mental and social well being and not merely an absence of disease. అంటే మనకి ఏదైనా డిసీజ్ లేనంత మాత్రాన మనము ఫిట్గా ఉన్నాము, మనం హెల్తీగా ఉన్నామని చెప్పడానికి లేదు. ఎందుకంటే మనము హెల్తీగా ఉన్నామని చెప్పాలంటే మనం ఫిజికల్గా, మెంటల్గా, సోషల్గా అన్ని రకాలుగా హెల్తీగా ఉండాలి. సో ఈ ఎక్సర్సైజ్ అనేది మనకి ఫిజికల్ ఫిట్నెస్ ఇస్తుంది. ఈ ఎక్సర్సైజ్ వల్ల మనం ఏంటి, మామూలుగా అందరూ ఏమంటారంటే ఎక్సర్సైజ్ అంటే మేము జస్ట్ వాకింగ్కి వెళ్తున్నాము రోజు అని అంటారు. అది ఒకటే కాదు, వాకింగ్ వల్ల మనకి ఓవరాల్గా అంటే కార్డియాక్ బెనిఫిట్స్ అవి ఉండొచ్చు. కానీ మనం ఈ జిమ్ అనేది చేయడం వల్ల కూడా దాంట్లో మనం స్పెషల్గా కొన్ని మజిల్స్కి స్ట్రెంగ్తన్ అయ్యేట్టుగా కూడా ఉపయోగపడుతుంది జిమ్ చేయడం వల్ల. సో ఇప్పుడు మనం ఈ ఎక్సర్సైజ్ వల్ల మనకి ఫిజికల్గానే కాకుండా మన బాడీలో ఇమ్యూనిటీ కూడా డెవలప్ అయ్యి మనకి అంటే డిసీజెస్ రాకుండా ఆర్ కొన్ని Disease modifying diseases ఉంటాయి కదా మామూలుగా. సో అలాంటి డిసీజెస్ మనకు ముందే రాకుండా కూడా ఉండడానికి, డయాబెటీస్, హైపర్ టెన్షన్ అట్లాంటివి రాకుండా ఉండడానికి, ఒకవేళ మనకు ఆల్రెడీ మనకు డయాబెటీస్, హైపర్ టెన్షన్ అవన్నీ ఉన్నాయనుకోండి, అట్లీస్ట్ వాటి డోస్ అన్నా మనం వాడే మందుల డోస్ కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది ఈ అంటే ఎక్సర్సైజెస్, జిమ్ ఇవన్నీ చేయడం వల్ల. సో స్పెషల్లీ జిమ్ వల్ల ఏంటంటే మనము ఎవరికన్నా నెక్ పెయిన్ అలాంటివి ఉన్నాయనుకోండి, బ్యాక్ పెయిన్ అలాంటివి ఉన్నప్పుడు మన స్పెసిఫిక్గా నెక్ మజిల్స్ అండ్ షోల్డర్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేయడం వల్ల మనకి నెక్ పెయిన్ అనేది తగ్గుతుంది. ఈ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు కూడా మనం బ్యాక్ ఎక్సర్సైజెస్ చేస్తే బ్యాక్ మజిల్స్ అనేవి స్ట్రెంగ్తన్ అయ్యి బ్యాక్ పెయిన్ కూడా తగ్గిపోతుంది. సో ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మామూలు వాళ్ళకే కాకుండా ప్రెగ్నెంట్ వాళ్ళకు కూడా యూజ్ ఉంటుంది. కాకపోతే ఎక్సర్సైజ్ అనేది మన ప్రెగ్నెంట్ వాళ్ళు చేసే ముందు గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి చేయొచ్చు అని వాళ్ళ దగ్గర కన్సల్ట్ తీసుకున్న తర్వాతనే చేయాలి. సో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి తోడ్పడ్డ జిమ్ అధినేత షబ్బీర్, పవర్ జిమ్ అధినేత షబ్బీర్కి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ అవగాహన ఉండేటట్టు వీళ్ళు ఐఎంఏ వాళ్ళు ఒక చర్య తీసుకోవడం, ఒక కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలకు అందరికీ కూడా ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యం అనేది ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎంత ధనమున్నా ఏదున్నా ఆరోగ్యం అంటే తక్కువనే. కాబట్టి ఆరోగ్యం కోసం మీరు చేసే కార్యక్రమం చాలా సంతోషం సార్. అందరికీ కూడా ఈ కార్యక్రమం నిర్వహించిన ఐఎంఏ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి మరియు మిగతా డాక్టర్లందరికీ కూడా ధన్యవాదాలు.
ఇది అవేర్నెస్ అంటే యువత ఈ రోజులలో యువత ఏంటంటే చెడు వ్యసనాలకు బానిస అవుతున్నారు. అలా బానిస కాకుండా ఎక్సర్సైజ్, జిమ్ చేయాలని ఈరోజు డాక్టర్లు కార్యక్రమం నిర్వహించారు. జిమ్ చేయడం వల్ల చాలా ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయి. బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటివి అనేక సమస్యల నుండి మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
రోల్ ఆఫ్ యాక్చువల్గా ఏంటి, మన జాతిపిత మహాత్ముడు ఏం చెప్పాడు, ఎవరు నిజమైన ధనవంతుడు అంటే ఏదో ప్రాపర్టీస్ ఉన్న వాళ్ళు కానీ, డబ్బు ఉన్న వాళ్ళు కానీ, బంగారం ఉన్న వాళ్ళే కాదు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే నిజమైన ధనవంతులు. ఇప్పుడు ఈ ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎక్సర్సైజ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ వల్ల మనము ఏంటి ఫిజికల్గానే స్ట్రెంత్ కాకుండా మెంటల్గా కూడా మనం స్ట్రెంత్ అవుతాము. అంటే మన మూడ్ ఎలివేషన్, తర్వాత కాన్సన్ట్రేషన్, డిసిషన్ మేకింగ్, ఇవన్నీ అంటే చెప్పాలి అంటే మనకి ఇప్పుడు ఎక్సర్సైజ్ వల్ల ఇది బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. మనం ఏదైనా డెసిషన్ తీసుకోవడానికి కానీ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఏంటి ఎండార్ఫిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఎండార్ఫిన్స్ అనేది మనకు బెనిఫిట్ చేసే హార్మోన్స్. మనం ఎప్పుడైనా ఏదైనా బెనిఫిట్ చేసే హార్మోన్స్ కావాలని అనుకుంటాం కదా, అంటే బెనిఫిట్ చేసే హార్మోన్స్ కావాలి అంటే మనం డైలీ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. తర్వాత ఈ మధ్యలో ఇప్పుడు లైఫ్ స్టైల్ డిసీజెస్ అనేవి, అంటే డయాబెటీస్ కానీ, షుగర్ కానీ, ఒబేసిటీ కానీ ఇట్లాంటివన్నీ ఎక్కువగా వస్తున్నాయి. ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ రాకుండా ఉండాలంటే మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్లో ఎక్సర్సైజ్ అనేది కూడా చాలా ముఖ్యమైనది. అంటే ఇప్పుడు తల్లులు రెగ్యులర్గా అంటే ప్రెగ్నెన్సీ టైంలో ఎక్సర్సైజ్ చేస్తే పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది. పిల్లలు కూడా పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళకి ఏదో ఒక స్పోర్ట్స్ కానీ ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ అలా అంటే ఫిజికల్ యాక్టివిటీ ఉన్నాయి రెగ్యులర్గా అలవాటు చేస్తే వాళ్ళ బ్రెయిన్ పెరుగుదల బాగుండి ఏది వాళ్ళు అంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటాం. అంటే వాళ్ళు మనకు చక్కటి భవిష్యత్తుని ఇచ్చిన వాళ్ళు అంటాం. అంటే ఏ ఏజ్లో కానీ. తర్వాత యంగ్ పీపుల్ కూడా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తే ఏది వాళ్ళు హెల్తీగా ఉంటారు, ఏ డిసీజెస్ రాకుండా ఉంటాయి. ఓల్డ్ ఏజ్లో కూడా ఇప్పుడు అంటే మతిమరుపు అనేది కానీ, తర్వాత డీజనరేటివ్ డిసీజెస్ అనేది కానీ ఇలా వస్తుంటారు. ఈ డీజనరేటివ్ డిసీజెస్ రావు, తర్వాత మతిమరుపు ఉండదు, చాలా యాక్టివ్గా ఉంటారు. అంటే చాలా యంగ్ లుక్ కూడా కనిపిస్తారు.